ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ఉత్తరాంధ్రను లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వివిధ విభాగాల్లో అందించే స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను ఈరోజు ప్రకటించింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సర కాలంలోనే 7 లక్షల ఉద్యోగాల కల్పన జరిగిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు భోజన విరామ సమయానికి భారత్ 4 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. వార్తల వివరాలు. ఉత్తరాంధ్రను లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విశాఖపట్నంలోని సాగర్మాల కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు నిర్వహించిన రోజ్గార్ మేళాకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై 52 మందికి నియామక పత్రాలను అందజేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ రోజ్గార్ మేళాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని, ప్రపంచంలో భారత్ 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలో తీరం వెంబడి రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతినిచ్చిందని, ప్రస్తుతం సమగ్ర ప్రాజెక్టు నివేదిక సిద్ధం చేసే ప్రక్రియ కొనసాగుతోందని తెలిపారు. అలాగే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు శరవేగంగా జరుగుతున్నాయని రామ్మోహన్ నాయుడు తెలియజేస్తూ,
ఒక లాజిస్టిక్స్ హబ్ గా నార్త్ ఆంధ్రాని, ఉత్తరాంధ్రాని మనం క్రియేట్ చేయాలనంటే ఖచ్చితంగా ఒక హైవే ఉండాలి. కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో ఒక కొత్త రోడ్డుని ఈ రోజు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మనకి విశాఖపట్నం, విజయనగరం అలాగే శ్రీకాకుళం ఈ ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానికి అత్యధికమైనటువంటి ఉపయోగం ఉంది. భోగాపురం కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. So airports, road connectivity, ports, railway line ఇవన్నీ కూడా కలిసికట్టుగా ఒక లాజిస్టిక్స్ హబ్ గా నార్త్ ఆంధ్రాని క్రియేట్ చేయడానికి మనకి ఎంతో ఉపయోగపడుతుంది.
కేంద్ర ప్రభుత్వం వివిధ విభాగాల్లో అందించే స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులను ఈరోజు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, తిరుపతి, గుంటూరుకు వివిధ అవార్డులు దక్కాయి. జాతీయ స్థాయిలో ప్రత్యేక కేటగిరీ మినిస్టీరియల్ అవార్డును విశాఖపట్నం నగరం దక్కించుకుంది. రాష్ట్ర స్థాయిలో మినిస్టీరియల్ అవార్డుకు రాజమహేంద్రవరం ఎంపికైంది. స్వచ్ఛ సూపర్ లీగ్ నగరాల విభాగంలో విజయవాడ, గుంటూరు, తిరుపతి ఎంపికయ్యాయి. రాష్ట్రంలోని ప్రధాన నగరాలు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులకు ఎంపిక కావడంపై Andhra Pradesh Swachhandhra corporation chairman B Pattabhiram సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల వల్లే ఈ అవార్డులు వచ్చాయని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సర కాలంలోనే 7 లక్షల ఉద్యోగాల కల్పన జరిగిందని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలోని పలు వార్డులలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు అందిస్తూ సహకరిస్తోందని తెలిపారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని సత్యకుమార్ యాదవ్ పేర్కొంటూ,
ప్రతి మహిళకి ఇంటికి దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడం కావచ్చు. దాదాపు 69 లక్షల మంది విద్యార్థులకి ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం కావచ్చు. దాదాపు 7 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం కాలంలోనే ప్రైవేటు ప్రభుత్వ రంగంలో వచ్చాయి. దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు కూడా రాష్ట్రానికి వచ్చాయి. అనేక రకాలైన పాలసీలు తీసుకురావడం వల్ల ఇవాళ సరికొత్త వాతావరణం రాష్ట్రంలో నెలకొంది.
రాష్ట్రంలో నిరుద్యోగులుగా ఉన్న 590 మంది వేద పండితులకు నెలకు 3,000 రూపాయల భృతి ఇవ్వాలని నిర్ణయించామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. ఈరోజు తిరుమల అన్నమయ్య భవనంలో దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ సంయుక్తంగా సమీక్ష సమావేశం నిర్వహించాయి. అనంతరం సమావేశం వివరాలను మంత్రి పాత్రికేయులకు వెల్లడించారు. దేవస్థానం పరిధిలోని కళాశాలలు, పాఠశాలల్లో 192 పోస్టుల భర్తీపై చర్చించామని తెలిపారు. శ్రీవాణి ట్రస్టు నిధులపై నిర్ణయం తీసుకుంటామని దేవస్థానం తెలిపిందని, విజయవాడ దుర్గగుడికి మరో రహదారి నిర్మించేందుకు టీటీడీ సహకారాన్ని దేవాదాయ శాఖ కోరిందని మంత్రి రామనారాయణ రెడ్డి వివరించారు. గిరిజన గ్రామాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సాలూరు మండలం బాగువలస గ్రామంలో ఈరోజు నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను, చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పెంచామని, మెగా డిఎస్సి నిర్వహణ, దీపం 2, తల్లికి వందనం పథకాలను అమలు చేశామని చెప్పారు. త్వరలో అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అమలు చేస్తామని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాసేవే స్ఫూర్తిగా యువత విధులు నిర్వర్తించాలని Guntur railway divisional manager Sudeshna Sen ఆకాంక్షించారు. ఈరోజు గుంటూరు రైల్ మహల్లో నిర్వహించిన రోజ్గార్ మేళాలో జిల్లా వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన 74 మంది యువతకు ఆమె నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా సుదేష్ణ సేన్ మాట్లాడుతూ ఉద్యోగాలు పొందిన యువత ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాలన్నారు. అంకితభావంతో పనిచేస్తూ అభివృద్ధి పదంలో పయనించాలని ఆమె సూచిస్తూ,
We felicitated and gave the appointment letters to people from the Department of Posts, from the Ministry of Railways, of course, from the Ministry of Health, and a few other government organizations. I wish all of them the best. For the new employees who have joined the government today, it's to serve the people of the country. They must do it with dedication. We have to be technologically bright and technologically all the developments that we have. And I request all of them to continue the process of learning.
దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్గా ఇండియన్ రైల్వే మేనేజ్మెంట్ సర్వీస్కు చెందిన సంజయ్ కుమార్ శ్రీవాస్తవ బాధ్యతలు స్వీకరించారు. 1988 బ్యాచ్ ఇండియన్ రైల్వే ఇంజనీరింగ్ సర్వీస్కు చెందిన శ్రీవాస్తవ ఈ బాధ్యతలకు ముందు Central Organisation of Railway Electrification general మేనేజర్గా పనిచేశారు.
రైతుల ఇబ్బందులు తొలగించి వారిని అన్ని విధాలా ఆదుకునేందుకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. ఈరోజు తిరుపతిలో పర్యటించిన ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ ప్రభుత్వం సుపరిపాలనలో ముందుకు సాగుతోందని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. మామిడి రైతులకు చేయూతనిచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పేర్కొంటూ,
ఇవాళ రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తా ఉన్నాయి. దేశ విదేశాల నుంచి చాలా మంది ఈ రాష్ట్రానికి వస్తా ఉన్నారు. ప్రధానమంత్రి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు సపోర్ట్ చేస్తారు. అమ్మేస్తారన్న స్టీల్ ప్లాంట్ ఇవాళ లాభాల్లో ఈ రోజు సంక్షేమ కార్యక్రమం అమలు చేయడానికి డెఫినెట్ గా మేము రాష్ట్రానికి చేయాల్సినటువంటి మంచి కార్యక్రమాలు చేసుకెళ్తాం.
అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీకి స్థలాన్ని సిద్ధం చేయాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు రెవెన్యూ అధికారులను ఆదేశించారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా నిమ్మాడలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. గృహ నిర్మాణ లేఅవుట్లు, వివిధ దశలలో ఉన్న గృహ నిర్మాణ వివరాలను అధికారులు మంత్రికి వివరించారు. అర్హులైన లబ్ధిదారుల జాబితాను సమగ్ర ప్రణాళికతో సిద్ధం చేయాలని టెక్కలి, పలాస రెవెన్యూ డివిజనల్ అధికారులను మంత్రి ఆదేశించారు. ఇళ్ల స్థలాల లేఅవుట్లను స్వయంగా పరిశీలించి ప్రణాళికాబద్ధంగా ఇళ్ల పట్టాల పంపిణీకి చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు మంజూరు చేయాలనే దృఢ నిశ్చయంతో ఉన్నామని మంత్రి స్పష్టం చేశారు. కడప వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ యూనివర్సిటీ విద్యార్థులకు వెంటనే ధృవపత్రాలను జారీ చేయాలని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ COA అధికారులను ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కోరారు. ఈ మేరకు ఆమె విజయవాడలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అధికారులను కలిసి వినతి పత్రం అందించారు. లండన్లోని లార్డ్స్ వేదికగా భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో 148 పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో మూడవ రోజు ఆటను ప్రారంభించిన భారత్ భోజన విరామ సమయానికి 4 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్న ఫలితంగా రాష్ట్రంలో రాగల 2-3 రోజుల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. మరిన్ని వివరాలను వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. ఉత్తరాంధ్రను లాజిస్టిక్ హబ్గా మార్చేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం వివిధ విభాగాల్లో అందించే స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను ఈరోజు ప్రకటించింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సంవత్సర కాలంలోనే 7 లక్షల ఉద్యోగాల కల్పన జరిగిందని మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య జరుగుతున్న మూడవ టెస్ట్ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో ఈరోజు భోజన విరామ సమయానికి భారత్ 4 వికెట్ల నష్టానికి 248 పరుగులు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.